ముస్తాబాద్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో స్వయం పరిపాలన దినోత్సవాన్ని విద్యార్థులు ఘనంగా జరుపుకున్నారు. అధ్యాపకులుగా మారి తోటి విద్యార్థులకు విద్యా బోధన చేశారు. ముస్తాబాద్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రిన్సిపల్ విజయ రఘునందన్ పర్యవేక్షణలో విద్యార్థులు సెల్ఫ్ గవర్నమెంట్ డేను నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు అధ్యాపకులుగా మారి తోటి విద్యార్థులకు విద్యా బోధన అందించారు. విద్యార్థులు అందిస్తున్న బోధనను కళాశాల ప్రిన్సిపల్ తో పాటుగా తదితరులు పరిశీలించారు. ఒకరోజు ప్రిన్సిపల్ గా తిరుమల, వైస్ ప్రిన్సిపల్ గా రజితలు నిర్వహించగా మరో ఇరవై మంది విద్యార్థులు లెక్చరర్లుగా నిర్వహించారు. సెల్ఫ్ గవర్నమెంట్ డే నిర్వహించుకోవడం ఎంతో సంతోషదాయకంగా ఉందని విద్యార్థులు వెల్లడించారు. భవిష్యత్తులో ఇది మరువలేని జ్ఞాపకమని పేర్కొన్నారు. దీంతో కళాశాల ఉపాధ్యాయులతో ఏ విధంగా మెదగాలో నేర్చుకున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో లెక్చరర్లు సునీత, విజయకుమార్, రాజేశ్వరరావు, మారుతి, రాజు, ప్రవీణ్, మారుతి, నరసింహులు, వినీత తదితరులు కలరు.
Y plus y square plus y square f of y equal to y.
కళాశాల రాజే పాలు పాలు తర్వాత టీసీ రాదు అలా క్యారెక్టర్ మొత్తం చేంజ్ అవుతుంది. ఒక్క ప్లేస్లో ఇంకొక ఇంకొక క్రోమోజోమ్ are ఇంకొకటి వస్తే, గ్వానిన్ ప్లేస్లో సైటోసిన్ అట్లా ఏదైనా వస్తే, అడినిన్కి థైమిన్ రావాలి ఆపోజిట్ ప్లేస్లో. అడినిన్ థైమిన్, గ్వానిన్కి సైటోసిన్ రావాలి, సైటోసిన్కి గ్వానిన్ రావాలి. ఇది డిఎన్ఏ. ఎందుకంటే ఇది double standard D N A, double standard D N A, కానీ ఇది మాత్రం single standard R N A, only single standard. Thymine ప్లేస్లో యూరాసిల్ వస్తుంది. అది టీసీ ఇస్తాను. ప్రిన్సిపాల్ కూడా పోయి టీసీ తీసుకుంటుంది.
అన్ని సబ్జెక్ట్ అయినా.
మీకు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే అటామిక్ స్ట్రక్చర్. అటామిక్ స్ట్రక్చర్లో నీల్స్ బోర్ అటామిక్ మోడల్ గురించి చెప్తున్నా. అయితే నీల్స్ బోర్ ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు కొన్ని సక్సెస్లు, కొన్ని ఫెయిల్యూర్స్ వచ్చినాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సక్సెస్ని పాస్టులేట్స్ అని కూడా అంటాం. ఆ పాస్టులేట్స్ గురించి మాట్లాడుకుందాం. నేను మీకు చెప్పేది ఫైవ్ పాస్టులేట్స్.
ఆగుడు ఉండదు. పోయే విషయంలో పోలేదంటేనే పోయాలి, ఎందుకంటే అది వర్క్ కదా.
సక్సెస్ని ఫస్ట్ వచ్చేసరికి మనకు ఒక ఏంది మా నీల్స్ బోర్ నీల్స్ బోర్ దేని మీద ఎక్స్పెరిమెంట్ చేసిందంటే, చుట్టూ ఎలక్ట్రాన్స్ రివాల్వ్ అవుతున్నప్పుడు, సర్క్యులర్ పాత్లో రివాల్వ్ అవుతున్నప్పుడు దాన్ని ఏమంటాం? సర్క్యులర్ పాత్లో రివాల్వ్ అవుతుంది, ఇది న్యూక్లియే ఎలక్ట్రాన్ సర్క్యులర్ పాత్లో రివాల్వ్ ఎలక్ట్రాన్ ఎలక్ట్రాన్ ఇది సర్క్యులర్ పాత్లో రివాల్వ్ అవుతుంది. ఈ సర్క్యులర్ న్యూక్లియర్ ఉంది, ఎలక్ట్రాన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క ఆర్బిట్
Goud junior Goud junior college Mustabad. ఈరోజు మా కాలేజ్లో సెల్ఫ్ గవర్నమెంట్ డే జరుపుకుంటున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రిన్సిపల్ సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలాంటి అవకాశం వల్ల మేము చాలా ఇన్స్పిరేషన్గా తీసుకొని భవిష్యత్తులో మంచి పొజిషన్లో నిలబడ నిలబడతాం. Thank you. రోజు క్లాసెస్ చెప్తుంటే చాలా మంచిగా అనిపించింది. ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడూ చేయలేదు. రోజు మా టీచర్స్ మాకు క్లాసెస్ చెప్తుంటే అల్లరి చేసేవాళ్ళం, కానీ ఈరోజు ఫస్ట్ ఇయర్ వాళ్ళు అల్లరి చేయలేదు. మాకు సపోర్ట్ ఇచ్చి సైలెంట్గా క్లాసెస్ విన్నారు.
పాఠశాలలో సెల్ఫ్ గవర్నమెంట్ డే జరుపుకున్నాము. దాని ద్వారా విద్యార్థులు విద్యార్థినులు అధ్యాపకులు మారి వాళ్ళు విద్యా బోధన చేశారు. వాళ్ళ వాళ్ళ తరఫున వాళ్ళు అధ్యాపకుల దగ్గర నేర్చుకున్న వాళ్ళ అనుభవంతో ఈరోజు వాళ్ళు కండక్ట్ చేశారు. తర్వాత నెక్స్ట్ పిల్లలకి యాన్యువల్ ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి slip test, unit test, pre final, half yearly exams conduct చేస్తున్నాము. తర్వాత నెక్స్ట్ ఇదే కాకుండా కాలేజీ అవర్స్ అయిపోయిన తర్వాత ఫోర్ టెన్ తర్వాత వాళ్ళకి సిక్స్ ఫైవ్ థర్టీ సిక్స్ మధ్యలో స్టడీ అవర్స్ తీసుకుంటున్నాం. స్పెషల్ క్లాసెస్ తీసుకుంటున్నాం. వాళ్ళకి ప్రతి అధ్యాపకులు ప్రతి పిల్లవాడికి వాళ్ళ స్పెషల్ కేర్ తీసుకుంటూ వాళ్ళకి సబ్జెక్ట్ పరంగా కానీ వాళ్ళ మానసిక ఒత్తిడి కాకుండా వాళ్ళకి తగిన విధంగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా వాళ్ళకి స్పెషల్ కేర్ ప్రతి అధ్యాపకులు తీసుకుంటున్నారు ఈవినింగ్. అలాగే ప్రతి పిల్లవాడు స్టడీ అవర్కి కంపల్సరీ ఉండాలని మేము ప్రతి అధ్యాపకులు కోరుకుంటున్నారు. తర్వాత నెక్స్ట్ స్టడీ అవర్కి ఉన్న సమయంలో సిక్స్ వరకు ఉంటున్నారు కాబట్టి విద్యార్థులకి కొంచెం అలసట ఉండడంతో ఎవరైనా దాతలు వాళ్ళకి స్నాక్స్ రూపకంగా ఇవ్వడానికి మీ మీడియా ద్వారా మీ ద్వారా సహకరించాలని మేము కోరుకుంటున్నాం. వాళ్ళ ఉజ్వల భవిష్యత్తు కోసము మేము అధ్యాపకులము అందరము పాటుపడుతున్నాము. దీంతో పాటు నెక్స్ట్ ఇయర్ కూడా అడ్మిషన్ల కోసము మీ సహకారంతో ప్రతి పిల్లవాడు కాలేజీలో జాయిన్ కావడానికి మీ సహకారాన్ని కోరుకుంటున్నాము.